నమస్తే, welcome to wild wolf. నేను మీ జాకిర్ హుసేన్. వృక్షో రక్షతి రక్షిత అన్నారు పెద్దలు. ఎస్, సో ఈ రోజు మనం మాదాపూర్ దగ్గరలోని ఫ్లోరమ్స్ nursery ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు హోమ్ గార్డెన్, టెర్రస్ గార్డెన్ ప్రతి ఒక్కరు స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ రోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. Indoor plants, outdoor plants so ఎలా ఉన్నాయి? కేవలం 20 రూపీస్ తోటి స్టార్టింగ్ ప్రైస్ ఉందంట. So let's watch. So ఈ ఫామ్ కి సంబంధించిన రామ్ కుమార్ గారు ఉన్నారు, ఒకసారి welcome చెప్పేద్దాం. సో హాయ్ సార్, నమస్తే.
హాయ్ అండి.
సో ఏంటి సార్, ఏంటి నర్సింగ్ ఫామ్? ప్రతి ఒక్కరు ఈ జనరేషన్ లో వేరే వేరే బిజినెస్ చేస్తుంటే మీరేంటి నర్సింగ్ ఫామ్ సైడ్ వచ్చారు?
సో నాకు ఫస్ట్ నుంచి ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం అండి.
ఓకే
సో ఆ ప్యాషన్తో నేను వేరే జాబ్ చేసేవాడిని. ఆ జాబ్ వదిలేసి ఈ ఫీల్డ్లోకి వచ్చాను కంప్లీట్గా. సో మనము 2020లో కాకినాడలో స్టార్ట్ చేసాం ఫస్ట్ స్టోర్.
ఓకే
కాకినాడ భానుగూడ సెంటర్లో స్టార్ట్ చేసాము, స్టోర్లో పెట్టాము. తర్వాత హైదరాబాద్ రావడం జరిగింది. ఇక్కడ మనం స్టార్ట్ చేసి 2 years అవుతుందండి. సో ఒకసారి చూద్దాం మొత్తం అంతా nursery ఒకసారి చూద్దాం.
ఓకే అండి. సో మామూలుగా అయితే ఇప్పుడు అసలు స్టార్టింగ్ ప్రైస్ మనకి ఎంత నుంచి ఉన్నాయి?
సో అవుట్డోర్ ప్లాంట్స్ వచ్చి ఫ్లవరింగ్ ప్లాంట్స్ స్టార్టింగ్ చూసుకుంటే 10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
10 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయా?
స్టార్ట్
సో ఇది మల్లె మొక్క కదన్నా?
అవునండి.
సో ఎన్ని వెరైటీస్ ఉన్నాయన్న మన దగ్గర మల్లె?
మల్లెలు ఇప్పుడు నా దగ్గర 2 వెరైటీస్ ఉన్నాయండి.
2 varieties.
2 varieties ఉన్నాయి.
Okay,
ఇప్పుడు మీరు పట్టుకుని చూసారా, ఇది దీన్ని స్టార్ మల్లి అని పిలుస్తారు, స్టార్ jasmine అంటారు.
yes,
ఇది అన్ని సీజన్లో ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే, అన్ని సీజన్లో.
అంటే మీకు ఎండాకాలము, వర్షాకాలము అన్ని సీజన్లో ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే
ఇది చూసారంటే నార్మల్ మనకు దొరికి ఎక్కువ దొరికి మళ్ళీ ఇది రౌండ్ మల్లి, దీన్ని బొండు మల్లి అని పిలుస్తారు.
ఓకే,
సో ఇది ఓన్లీ సీజనల్ అండి, ఓన్లీ సమ్మర్లోనే వస్తుంది, ఓన్లీ సమ్మర్లో వస్తుంది.
సమ్మర్లోనే పూస్తాయి కదా. ఓకే
ఇది క్రేపర్లో పెరిగిపోతుంది అండి. ఇది
ఓకే, సో దీనికి మెయింటెనెన్స్ ఎలా ఉంటుందన్న?
జస్ట్ దీనికి పురుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయండి.
ఓకే
దీనికి మనం పెస్టిసైడ్ కొట్టుకోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా ఆకులు పురుగు పట్టినప్పుడు ఇమీడియట్గా తీసుకుంటే నెక్స్ట్ దానికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే,
ఎక్కువ స్ప్రెడ్ అయిపోతే మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీనికి NPK అని ఫెర్టిలైజర్ ఉంటుంది, అది ఇచ్చుకుంటే బాగా పెరుగుతుంది, ఫ్లవరింగ్ వస్తుంది.
సో యాక్చువల్లీ అన్న నాకు డౌట్ ఉంది. సో వీటిని ఇలా తుంచి ఒకవేళ పక్కన మనం పెడితే వస్తుందంట మొక్క?
ఇది దానికి ఒక ప్రాసెస్ ఉంటుందండి. దానికి రూటింగ్ హార్మోన్ ఇవ్వాలి, సర్టెన్ డిగ్రీస్ ఆఫ్
అంటు కట్టడం అంటారు కదా, సో మల్లితోటి అయ్యిద్ది అంటారా? పాసిబుల్ అయ్యిద్ది అంటారా?
అంటుకట్టు చేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీన్ని ఇలా వంచేసి సాయిల్లో పెట్టేసాం అనుకోండి, ఇది వేరే ప్లాంట్ అయిపోతుంది.
ఓకే, సో అయితే ఇప్పుడు మన కోసం రాము గారు ఒక స్మాల్ టిప్ ఇవ్వబోతున్నారు, అందరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో మల్లె మొక్కలు ఎక్కువగా చాలా మంది టెర్రస్ గార్డెన్ లో కూడా ఈ మధ్య సో గుత్తులు గుత్తులుగా పూలు పూయిస్తున్నారు. సో ఎలాంటి లిక్విడ్స్ లేకుండా నేచురల్ గా గుత్తులు గుత్తులు పూయాలంటే మీరు ఇచ్చే ఒక స్మాల్ టిప్.
ఇప్పుడు ఎలా ఉందంటే వెర్మీ వాష్ అని ఒకటి దొరుకుతుందండి, వెర్మీ compost ఉంటుంది కదా, అది తీసుకుని దాన్ని లిక్విడ్లో చేసుకోవాలండి.
Yes, ఓకే
ఆ మట్టిని మనం తీసి వాటర్లో పోసుకుంటే వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ని స్ప్రే చేస్తే కూడా మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది.
ఎగ్ షెల్స్ తీసుకుని దాంట్లో వాటర్ వేసి ఆ వాటర్ తీసుకోవడం, ఇలా న్యాచురల్గా చేసుకోవచ్చు అండి. ఫ్లవరింగ్ మంచిగా వస్తుంది దానికి కూడా.
ఓకే, మనం మంచి రిజల్ట్స్ చూడొచ్చు.
చూడొచ్చు.
ఇప్పుడు నర్సింగ్ ఫామ్ లో నాకు డౌట్ ఉందన్న. యాక్చువల్లీ నర్సింగ్ ఫామ్ నుంచి తీసుకెళ్లేటప్పుడు వాటికి ఇప్పుడు మనం చూసాం కదా పువ్వులు, ఇక్కడ మనం చూడొచ్చు, గుత్తులు గుత్తులుగా పూలు కనిపిస్తున్నాయి.
అవును
సో తీసుకెళ్ళిన తర్వాత nursery లో ఉన్నంత హెల్దీగా సో మనం ఇంటి దగ్గర పెట్టుకుంటే ఎందుకని ఉండవు అంత హెల్దీగా?
అవును, చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు ఈ క్వశ్చన్.
Yes.
నేను అంటే nursery ప్రతి nursery కి కొన్ని సీక్రెట్స్ ఉంటాయండి. మా దగ్గర ఉన్నప్పుడు మేము ఎవ్రీ వీక్ స్ప్రే చేస్తాం, chemical spray చేస్తాం.
Okay okay
generally నేను ఏం చెప్తా కస్టమర్స్కి ఏం చెప్తానంటే మనం ఏదైతే తింటామో వెజిటేబుల్స్కి అన్నిటికీ ఆర్గానిక్గా చేసుకుని, ఈ ఆర్నమెంటల్ ప్లాంట్స్కి ఫ్లవరింగ్ ప్లాంట్స్కి మనము కెమికల్స్ ఉంటాయి. కెమికల్ కొట్టుకుంటే ప్రాబ్లం ఏం లేదు.
yes
ఎన్పీకే అని ఉంటుంది, జస్ట్ 999 అని ఉంటుంది అండి, ఆన్లైన్లో దొరుకుతుంది. వాటర్లో కలుపుకొని 5 grams per litre కలుపుకొని స్ప్రే చేస్తే చాలు.
ఓకే
అది చేసుకోవాలి. పెస్టిసైడ్ ఒకటి కొట్టుకోవాలండి, పురుగు పట్టుకుంటూ కొట్టుకుంటే చాలు. ఈ రెండు కేరింగ్ తీసుకుంటే చాలు.
ఎస్ అన్న. అయితే ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ రెండు వెరైటీస్ అంటే తీగ టైప్ లాగా వెళ్ళే లేకుంటే నాలుగు గుబురుగా కింద బుష్ వెరైటీ.
ఇప్పుడు మీరు పట్టుకుంటే బుష్ వెరైటీ అండి, స్టార్ మళ్ళీ బుష్ వెరైటీ, ఈ బొండు మళ్ళీ క్రేపర్ వెరైటీ.
ఓకే
సో మనం కొంచెం హైట్ పెరిగిందో ఈ హైట్లో చాలా అనుకున్నప్పుడు జస్ట్ ఈ చిగుర్లు ఉంటాయి చూసారా, ఇది అలా తెంపేస్తే ఇక్కడ బుష్లో పెరుగుతుంది.
ఓకే
అలా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు.
ఓకే. ఇది వచ్చేసి ఎంత పడుతుంది అన్న మనకి కాస్ట్?
ఇది 60 రూపీస్ పడుతుంది అండి.
ఇది 60 రూపీస్. సో ఇది సేమ్ cost.
అది కూడా 60 రూపీస్ same price. అంటే ప్యాకెట్ సైజుని బట్టి ఉంటుంది. ఈ Size చూసారంటే 8x10 size అని పిలుస్తాం దీన్ని.
Okay.
దీనికంటే చిన్న సైజ్ 7x8 ఉంటుంది.
మామూలుగా ఇప్పుడు ఈ మల్లె మొక్కల్ని ఏ అంటే ఇంచెస్ కుండీలో మనం పెట్టుకోవచ్చు?
సో జనరల్లీ దీనికి 12 ఇంచ్ పాటు మినిమం పెట్టుకోవాలండి. ఇంకా ఎక్కువ పెద్ద పాటు పెట్టుకుంటే బెటరే, మినిమం అయితే 12 ఇంచ్ పాటు పెట్టుకోవాలి.
Okay, 12 inch, 12 inch pot. Okay okay. ఇదేంటన్నా?
దీని పేరు ఇఫోర్బియా అండి.
ఫోర్బియా. ఓకే.
జనరల్లీ ఈ ప్లాంట్ ఎక్కువ మనం అవుట్డోర్స్లో పెట్టుకుంటారు. అంటే చాలా చోట బయట ఆవులు గేదెలు వచ్చి తినేస్తూ ఉంటాయి కదా, దీన్ని చూసారంటే ముళ్ళులు ఉంటాయండి.
అవును.
సో ఈ ముళ్ళులు ఉండడం వల్ల ముట్టుకోవు అవి. ఇది టైప్ ఆఫ్ డెజర్ట్ ప్లాంట్. దీనికి ఏంటంటే మనము వాటర్ తక్కువ ఇచ్చుకుంటూ ఉండాలి.
ఓకే.
వాటర్ వేసినప్పుడు మంచిగా వేయాలి, మంచి గ్యాప్ ఇచ్చుకుంటూ ఉండాలి.
యాక్చువల్లీ ఈ టైప్ లోనే వెరైటీస్ ఉంటాయి అనుకుంటు కదా, నేను వేరే మోడల్ చూసాను, ఒక 3-4 లీవ్స్ ఉండి ఒక పువ్వల్లే ఉంటుంది. సో ఇక్కడ గుత్తులు గుత్తులుగా ఉంది యాక్చువల్లీ.
అదే డెజర్ట్ రోజ్, అవును దాన్ని డెజర్ట్ రోజ్ అని పిలుస్తారు.
సో ఇది వేరే మోడల్ అన్న.
ఇది వేరే మోడల్ అండి.
సో ఏంటిదన్న దీని పేరు ఏంటిది?
దీన్ని 4B అని పిలుస్తారండి.
ఫోర్బియా. ఓకే, ఒకసారి మొక్కను చూపించండి.
ఈ 4B
నిజంగా ఇది చాలా బాగుంది.
దీంట్లో చూసారండి, ఇది వేరు అది వేరు, మళ్ళీ చిన్న చిన్న తక్కువ వెరైటీ, ఇది చిన్న వెరైటీ, డ్వార్ఫ్ వెరైటీ.
అవును. సో ఇది సేమ్ అట్లానే ఉంది, ఇది వేరే వెరైటీ కదా.
అవునండి, ఇది 4B అనండి.
సో ఇదేంటన్నా? ఫోర్బియా.
దీంట్లో ఇది నార్మల్ వెరైటీ, అది డ్వార్ఫ్ వెరైటీ అని పిలుస్తారు. ఏదైతే పొట్టిగా ఉండిపోతుందో దాన్ని డ్వార్ఫ్ వెరైటీ అంటారు.
ఓకే. ఇది ఇప్పుడు ఇవి కూడా బయట పెంచుకోవచ్చు, లోపల పెంచుకోవచ్చు కదా,
ఇది అవుట్డోర్ అండి కంప్లీట్, అండ్ ఇండోర్ కాదు, ఇదంతా అవుట్డోర్ అండి. కంపల్సరీ దీనికి 2 to 3 hours ఎండపడాలి, కంపల్సరీ పడాలండి.
ఎండ పడాల్సింది అంటారు. ఓకే. సో అదేంటిదన్నా?
ఇది కూడా టికోమాలో ఒక వెరైటీ అండి.
టికోమా వెరైటీ.
ఇప్పుడు టికోమా అక్కడ చెప్పాను కదా మీకు, ఆ పింక్ చెప్పాను కదా, దీంట్లో ఇది ఒక వెరైటీ.
ఎస్.
ఇది లైట్ పింక్ వస్తుంది.
సో ఇది okay, light pink white colour కదా.
అవునండి,
ఓకే, ఎంత ఇదెంత? సేమ్ కాస్టా?
సేమ్ కాస్ట్ అండి.
సో ఇవి ఎక్కువగా హోమ్ కి బయట డెకరేషన్ టైప్ లాగా బయట పెట్టుకుంటూ ఉంటారు కదా.
ఇది డెకరేషన్. అవును, ఇది మీరు చూసారంటే ఇదే నేను చెప్పాను కదా 10 Rupees plant starting plant అని చెప్పాను కదండి.
సో ఎంత ఈ మొక్క ఎంత? yes.
ఇదే ఆ ప్లాంట్. దీన్ని పోర్టల్గా అని పిలుస్తారు.
ఎస్,
మనము దీన్ని గడ్డి గులాబీ అని పిలుస్తాం. దీంట్లో రెండు రకాలు ఉంటాయి.
గడ్డి గులాబీ. ఎస్.
ఇది సింగిల్ పెటల్ వస్తుంది, దీంట్లో డబుల్ పెటల్ ఉంటుంది. ఇది ముద్ద అంటారు కదా, దీన్ని డబుల్ పెటల్ అని పిలుస్తారు అన్నమాట.
ఓకే, ఎన్ని రకాల వీటిలో కూడా టైప్స్ ఉంటాయి కదా?
దీంట్లో కలర్స్ ఉంటాయండి, 2 టైప్స్ ఉన్నాయి దీంట్లో.
ఎస్.
కలర్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే, సో ఎన్ని రకాలు ఉన్నాయన్న మన దగ్గర ఫ్లవర్స్?
కలర్స్ 6 కలర్స్ ఉంటాయండి మన దగ్గర.
6 కలర్స్.
6 కలర్స్ ఉంటాయి.
ఓకే, ఇవి వచ్చేసి 10 రూపీస్ కదా?
10 రూపీస్ స్టార్టింగ్ ఉంటాయి.
సో ఇవి యాక్చువల్లీ అంటు కట్టడం లాంటివి, ఇది ఇప్పుడు పక్కన తుంచేసి పక్కన పెట్టేస్తే మళ్ళీ మనకి ఫామ్ వస్తుంది కదా?
సో ఇది మనకి 10 రూపీస్కి అంత తక్కువ దొరకడానికి రీజన్ ఏంటంటే జస్ట్ దీన్ని ఎలా తుంచి మనం ఎలా సాయిల్లో పెట్టుకుంటే ఇది ప్లాంట్ అయిపోతుందండి.
ఎస్.
సో అందుకని ఇది చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఒక ప్లాంట్ తీసుకుని మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు.
ఓకే
జనరల్లీ కస్టమర్స్కి ఏం చెప్తానంటే ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క ప్లాంట్ తీసుకోండి, మీరే అప్పుడు గిఫ్టింగ్ ఇవ్వడం కూడా మీరే తయారు చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటాను.
ఓకే, దీనికి లైఫ్ అనేది ఎన్ని రోజులు ఉంటుందన్న? లైఫ్ అనేది పాడవదు.
ఇది ఎప్పటికీ పాడవదండి. ఇది జస్ట్ వాటరింగ్ ఇచ్చుకుంటే అలాగే ఎప్పుడు ఉంటుంది. ఇది అన్ని సీజన్లో ఫ్లవరింగ్ వస్తుందండి.
ఓకే, ఇదేంటి ఆల్ మిక్సింగా?
ఇది డబుల్ కలర్ వస్తుందండి. ఇది 3 colours వస్తున్నాయి.
Yes, double colour, 3 colours కనిపిస్తుంది.
3 కలర్స్ మిక్స్ అయిపోతూ ఉంటాయండి ఇవి.
ఓకే ఓకే, సో ఇవేంటన్నా ఇవి కాయింతకం పూలు కదా?
ఇవి గడ్డి గులాబీలు అండి, మన సారీ బోగన్విలియాస్ అండి ఇవి.
ఎస్, బోగిన్విల్లి. సో ఇదెంతన్నా ప్రైస్ ఎంత ఇవి?
ఇది 100 రూపీస్ పడుతుందండి పాట్.
100 రూపీస్. పాట్ వచ్చేసి 100 విత్ 3 కలర్స్.
దీంట్లో 3 కలర్స్ వస్తాయి. సో ఈ బోగన్విలియా అనేది మనకి ఈ రైనీ సీజన్లో ఫ్లవరింగ్ ఉండదు, మిగతా అన్ని సీజన్లో ఫ్లవరింగ్ ఉంటుంది అండి.
సమ్మర్లో ఎక్కువ పూస్తుంటాయి కదా?
సమ్మర్లో ఫుల్ ఫ్లవరింగ్ వస్తుంది అండి, ఫుల్ ఫ్లవరింగ్ వస్తుంది, బాగుంటుంది.
ఓకే, సో ఎంతన్నా ఇప్పుడు మనకి మొక్క పైన సెటప్ ని బట్టి కింద పాట్ అనేది ఉండాలంటారా?
సో అంటే పెట్టుకోవడం బట్టి అండి. ఇప్పుడు జనరల్లీ బోగన్విలియాస్ ఏం చేస్తారంటే కొంతమంది ల్యాండ్స్కేప్లో డైరెక్ట్ భూమిలో వేస్తారు. అదే మనం డైరెక్ట్గా భూమిలో వేసుకున్నప్పుడు ఇది బాగా పెరుగుతుంది.
ఓకే.
ఎప్పుడైతే మనకి ఛాన్స్ లేదు టెర్రస్ మీద పెట్టుకోవాలంటే పాట్లో పెట్టుకుంటాం అంతే.
ఓకే,
ఇది చాలా మంది ఏమనుకుంటారంటే బోగన్విలియా అనేది క్రేపర్. యాక్చువల్గా క్రేపర్ కావాలి నాకు, బుష్ వెరైటీ కావాలి, 2 వెరైటీస్ లేవు, ఒకటే వెరైటీ ఉంటుంది.
అవును. ఓకే
జనాలు ఏమనుకుంటారంటే 2 వెరైటీస్ ఉన్నాయనుకుంటున్నారు. దీన్ని కట్ చేసుకుంటే బుష్లా ఉండిపోతుంది, లేకపోతే క్రేపర్లా పెరుగుతుంది అండి. ఇది
ఓకే, దీన్ని ఇప్పుడు తీసుకెళ్ళి టెర్రస్ గార్డెన్ లో కూడా పెంచుకోవచ్చు కదా?
హ్యాపీగా పెంచుకోవచ్చు. లో మెయింటెనెన్స్ ప్లాంట్, పురుగు పట్టదు దీనికి అసలు,
అవును, పురుగు పట్టదు, ఎక్కువ వర్కౌట్ చేయని అవసరం లేదు, జస్ట్ వాటర్ ఇస్తే చాలు, గుత్తులు గుత్తులుగా పూలు పూస్తుంది కదా.
చేయని అవసరం అంతే. కరెక్ట్ కరెక్ట్ అండి.
ఓకే, ఇవి ఎన్ని కలర్స్ ఉన్నాయన్న మన దగ్గర?
ఇప్పుడు ఈ వెరైటీలో 3 కలర్స్ వస్తాయండి.
3 కలర్స్. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది షోనా అన్న?
ఇది షోకు యూజ్ చేస్తారండి. ఇది దీన్ని టికోమా అని పిలుస్తారు. టికోమాలు ఇది చాలా చాలా బాగా పెరుగుతుంది, వైల్డ్గా పెరుగుతుంది.
టికోమా. ఓకే
ఇది అన్ని సీజన్లో ఫ్లవరింగ్ వస్తుందండి. అంటే throughout the year flowering వస్తూనే ఉంటుంది ఇది.
ఓకే,
సో ఇది చూసారు మీరు, ఈ పాట్ చూసారు, 8 ఇంచ్ పాట్.
అవును, ఇది 150 రూపీసా?
ఇది 150 రూపీస్కి వస్తుంది ఇది మీకు. వైల్డ్గా పెరుగుతుంది, మంచిగా పెరుగుతుంది అండి ఇది.
సో వీటికి లైఫ్ టైం ఎంత ఉంటుందన్న?
ఇది ఎప్పుడు ప్లాంట్ అనేది ఎప్పటికీ పోవడం ఉండదండి. మనకి కేర్ తీసుకుంటే ఎప్పటికీ పోదు, ఏ ప్లాంట్ పోదు.
సో
సో ఓవర్ వాటరింగ్ చేసేయడం కానీ, ఇలా ఎప్పుడైనా పురుగు పెట్టినా మనం కేర్ తీసుకోకుండా ఉండడం, అలాంటి వేరే రీజన్స్ వల్ల పోతుంది అండి ప్లాంట్.
ఓకే ఓకే ఓకే.
కొంచెం కేర్ తీసుకుంటే బాగానే ఉంటుంది,
సో ఇక్కడ మందారాలు కనిపిస్తున్నాయి. సో అన్న ఏంటి మందారాలు? ఇప్పుడు సాధారణంగా ఎక్కువగా ఇప్పుడు మందార పూలని దేవుడికి ఎక్కువగా ఇస్తూ పెడుతూ ఉంటారు కదా.
పెట్టుకుంటూ ఉంటే. అవును.
సో ఇయర్ మొత్తం పూసే ఒక మొక్క చూపించండి నాకు ఒకసారి.
సో ఇవన్నీ చూస్తే మీ హైబ్రిడ్ మందారాలు, ఈ పెద్ద మందారాలు ఉన్నాయి చూసారా, ఇవి పెద్ద ఫ్లవరింగ్ ఉన్నది, ఇదంతా హైబ్రిడ్ అండి.
Yes yes.
So ఇట్లా కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, మనకు 1-2 ఫ్లవర్స్ వస్తాయి.
Okay
so ఈ మందారం చూసారంటే దీన్ని వైస్రే మందారం అంటారు. సో మందారం సైజ్ చిన్నది వస్తుంది, ఇది ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుందండి.
okay.
ఒక ప్లాంట్ ఉంటే మనకి పర్ డేకి 5-6 మినిమం వస్తాయి, 5-6 ఫ్లవర్స్ మినిమం వస్తాయండి.
ఓకే,
సో పర్ డే ఒక రోజుకి కొంచెం చెట్టు పెరిగినప్పటికీ చాలా ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది.
5-6 ఫ్లవర్స్ మినిమం వస్తాయి. ఓకే
The best plant అండి ఇది, మందారంలో the best plant ఇది.
yes ఓకే,
దీన్ని వైస్రాయ్ మందారం అంటే చూడండి ఒకసారి దీనికి ఎన్ని బడ్స్ ఉన్నాయో.
చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది కదా.
బడ్స్ కూడా చూడండి, చూసారండి 7-8 బడ్స్ ఉన్నాయి. ప్రతి స్టెమ్కి బడ్స్ ఉన్నాయి చూసారా. ఈజీగా గ్రో అవుతుంది. జస్ట్ దీనికి నార్మల్ ఇందాక చెప్పినట్టే ఎన్పికే ఇచ్చుకుంటే చాలు.
ఎస్
సో మనము డిఏపి స్టార్టింగ్లో డిఏపి వేయాల్సి వస్తుంది, మోనోక్రోటోఫాస్ స్ప్రే చేసుకుంటే చాలండి.
ఎస్ ఓకే, దీన్ని కూడా అంటుకడితే వస్తుందన్న పక్కన?
అంటే కూడా ఇది యాక్చువల్లీ కట్ చేసుకుని మీరు నెమ్మదిగా ఈ ప్లాంట్ కట్ చేసి వాటర్లో పెట్టుకుని రూట్స్ వచ్చేస్తాయి.
ఎస్ ఓకే
రూట్స్ వచ్చిందా సాయిల్లో మార్చేసుకోవచ్చు, ఈజీగా ప్రాపగేట్ అయిపోతుంది అండి.
ఓకే, ఎంత ఇదెంత మన దగ్గర?
ఇది మన దగ్గర 45 రూపీస్ దొరుకుతుంది.
45 రూపీస్. సో ఇప్పుడు మందారాల్లో చాలా వెరైటీస్ ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి రెడ్. మన దగ్గర మొత్తం ఎన్ని వెరైటీస్ ఉన్నాయన్న?
నా దగ్గర ఇప్పుడు కలర్స్ ఉన్నాయండి. వెరైటీస్లో మీకు వచ్చి హైబ్రిడ్ వెరైటీ ఒకటి ఉందండి, దేశీ వెరైటీలు రెండు వస్తాయి.
ఓకే
సో హైబ్రిడ్లో కలర్స్ ఉన్నాయండి.
ఎస్,
మొదలో ఒక 4 వెరైటీస్ ఉన్నాయి. ర్యాక్లో ఇంచుమించుగా 4-5 కలర్స్ ఉన్నాయి. నాటులో చూసారంటే ఇది నార్మల్ రెడ్ కలర్ చూసారా, ఇది నార్మల్ డార్క్ రెడ్, ఇది దేశీ వెరైటీ అండి.
చాలా రెడ్, డార్క్ రెడ్ కదా అది. ఒకసారి తీయండి అది.
ఇది దేశీ వెరైటీ అండి, చూసారు కదా, ఇది దేశీ నార్మల్ దేశీ వెరైటీ ఇది.
నార్మల్ దేశీ. ఎస్
ఇది నాట్ గులాబీ అంటే నాటి బంగారం అంటారు కదా దీన్ని, ఇదండి. ఇది
ఓకే, అంటే యాక్చువల్లీ మందారాలు ఎక్కువగా చిన్న ప్రాబ్లం ఒకటి ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ముడుచుకుపోవడం, ఎక్కువగా వైట్ కలర్ ఏవో కనిపిస్తా ఉంటాయి. సో అలాంటివి రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే?
వైట్ మిల్లీ బగ్స్ అండి, అది వైట్ మిల్లీ బగ్స్ వస్తాయండి. మనం ఏం చేయాలంటే మందారం చాలా వీక్ ప్లాంట్ ఇది. సో ఇదే అట్రాక్ట్ చేస్తుంది.
ఎస్
సో ఇది వీక్గా ఉండడం వల్ల దీన్ని అటాక్ చేస్తుంది వచ్చి వైట్ మిల్లీ బగ్స్ అటాక్ చేస్తాయి. సో మనం ఏం చేయాలంటే ఆ వైట్ మిల్లీ బగ్స్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు తీసేసుకోవచ్చు, టిష్యూతో తీసేస్తే పోతుంది.
ఓకే
ఎక్కువ అయిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే అండి, మోనోక్రోటోపస్ అని ఉంటుంది, మన ఫెర్టిలైజర్ షాప్లో అన్నింటిలో దొరుకుతుంది.
ఓకే
అదేం చేసి 2 ml per litre వేసుకుని ఒకసారి స్ప్రే చేసుకుంటే చాలు.
ఓకే
మనం 100 ml ఇంట్లో తీసుకుని ఇంట్లో పెట్టుకుంటే సరిపోతుంది అండి. అది అన్ని మందారాలకి గులాబీలకి అన్నింటికి కొట్టుకోవచ్చు.
ఓకే. సో రామ్ గారు, మన దగ్గర ఇప్పుడు గులాబీలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
గులాబీలో నా దగ్గర డచ్ వెరైటీ ఒకటి ఉందండి.
Dutch variety.
Dutch variety అవన్నీ చూసారంటే పెద్ద ఫ్లవర్స్ వస్తాయి కదా, అవి డచ్ varieties.
Okay, so
So తర్వాత కాశ్మీర్ వెరైటీ ఒకటి ఉంది, ఇంకోటి దేశీ వెరైటీ ఒకటి ఉందండి, నాటు గులాబీ అంటాం కదా దేశీ, అదొకటి.
cash. Okay, నాటు గులాబీ.
ఈ 3 వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర. సో జనరల్లీ డచ్లో ఎక్కువ కలర్స్ వస్తాయండి, పెద్ద ఫ్లవర్ వస్తుంది.
ఓకే,
కానీ ఏదంటే అది నేను ప్రిఫర్ చేయను, వద్దని చెప్తాను, ఎందుకంటే కస్టమర్స్కి అది మళ్ళీ మళ్ళీ ఫ్లవర్ రాదండి.
ఎందుకని? ఎస్, ఇట్లాంటి ఒక సెకండ్ చూద్దాం.
సో ఇప్పుడు నా దగ్గరే చూసారంటే ఇవి కొంచెం పాడైనట్టు ఉన్నాయి కదా, తెచ్చినప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటాయి. కస్టమర్స్ పట్టుకెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర కూడా ఫ్లవర్ రాదు ఇది. సో మనం ఫెర్టిలైజర్ ఇచ్చినా ఏమి ఇచ్చినా ఫ్లవర్ రాదు.
ఓకే,
సో నేను వద్దనే చెప్తాను. కానీ
సో ఒకసారి ఇటు చూడండి, ఏ బిజినెస్ మ్యాన్ చెప్పండి ట్రిక్ చెప్తున్నారు. సో ఈ ఫ్లవర్ ఇలాంటివి అయితే తీసుకోవద్దని అయితే చెప్తున్నారు. సో ఎందుకో కూడా ఒకసారి వినేయండి.
సో డచ్ రోజెస్ ఏం చేస్తారంటే మనకి nurseries వచ్చినప్పుడు పోలీ హౌస్లో పెంచుతారు వీటిని.
అవును,
సో ఎప్పుడైతే మన క్లైమేట్ చేంజ్ అయిన తర్వాత బయటికి తీసుకొచ్చిన తర్వాత అది ఫ్లవర్ రాదు, వచ్చినా మనకి చిన్న సైజ్ ఫ్లవర్ అయిపోతుంది. సో నేనేం చెప్తానంటే కస్టమర్స్కి ఎవరికైనా వేరే nursery కి వెళ్ళినా మీరు కాశ్మీర్ రోజెస్ ఏవి, కాశ్మీర్ రోజెస్ కావాలని అడగండి. ఎందుకంటే కాశ్మీర్ రోజెస్లో ఫ్లవర్స్ మళ్ళీ మళ్ళీ వస్తాయి. సో జనరల్లీ ఇది చూసారా మీరు,
ఎస్, అందుకే చాలా మంది ఎక్కువగా తీసుకెళ్ళినప్పుడు మొక్క nursery లో పూలు కనిపిస్తే తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ పూయు అన్నమాట.
కనిపించమని అడుగు, అది కరెక్టే అండి. అందుకే నేను చెప్తాను క్లియర్గా. ఇది చూసారండి ఫ్లవర్, ఇది కాశ్మీర్ రోజ్ అండి.
అవును.
ఇది కాశ్మీర్ రోజులో ఇదో కలర్ వస్తుంది, వైట్ కలర్ వస్తుంది.
ఓకే.
సో ఇవి రెండు కలర్స్ ఏనండి మనకి మళ్ళీ మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చేవి.
ఓకే,
సో మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, జస్ట్ ప్రూనింగ్ చేసుకోవాలి, కట్ చేసుకుంటూ ఉంటే బుషీగా తయారవుతుంది ప్లాంట్, ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి.
కట్ చేసుకుంటూ ఉండాలి. ఎస్.
ఇది కూడా మేము మినిమం 12 ఇంచ్ పాట్లు వేసుకోవాలండి. మనం పట్టుకెళ్ళామంటే మినిమం 12 ఇంచ్ పాట్లు వేసుకోవాలి. భూములు వేస్తే ఇంకా మంచిగా వస్తుంది.
ఓకే, దీనికి మామూలుగా కింద కుండే ఎంత ఉండాలన్న సైజు?
అదే 12 ఇంచ్ పాట్ అండి, 12 ఇంచ్ పాట్ మినిమం పెట్టుకోవాలి.
12 ఇంచ్ పాట్ ఉండాలి. ఓకే, ఎంత అన్న దీని కాస్ట్ ఎంత?
ఇది 45 రూపీస్కి ఇస్తామండి.
45 రూపీస్. సో ఇది వచ్చేసి 45 రూపీస్.
ఇది హోల్సేల్ ప్రైస్ మనం 45 రూపీస్కి ఇచ్చేస్తాము.
సో యాక్చువల్లీ నేను లాస్ట్ టైం ఒకటి విన్నాను సేమ్ nursery పర్సన్ దగ్గరే. సో ఈ పువ్వు పూసిన తర్వాత ఇంత సైజు కింద తుంచేయాలని చెప్పి చెప్పారనమాట. సో అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది?
కరెక్ట్ అండి. యాక్చువల్గా ఏంటంటే ప్లాంట్ మళ్ళీ ఫ్లవర్ రావాలంటే కంపల్సరీ ప్లాంట్ తుంచేయాలండి. అది ఏజ్ అయిపోయిన తర్వాత డ్రై అయిపోతుంది కదా, అది తుంచకపోతే అది సీడ్స్ తయారు చేస్తూ ఉంటుంది అండి ప్లాంట్.
ఓకే.
సో దాని ఎనర్జీ అంతా కూడా ఆ సీడ్స్ తయారు చేయడానికి వేస్ట్ చేస్తుంది. సో ఎప్పుడైతే మనం అయిపోయిన తర్వాత ఇలా తుంచేసామనుకోండి, మళ్ళీ ఎక్కువ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి.
ఎస్. ఓకే.
అదొకటి ఉంది. తర్వాత ఇదొకటి అండి, దీన్ని చిట్టు గులాబీ అని పిలుస్తారు.
ఎస్, చిట్టి గులాబీ చాలా చిన్నగా ఉంది.
ఇదే సైజు ఉంటుందండి గులాబీ. చూసారు ఎన్ని బడ్స్ ఉన్నాయో?
అవును, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
గుత్తు, దీన్ని గుత్తు గులాబీ అని కూడా పిలుస్తారు, చిట్టు గులాబీ.
ఓకే, సేమ్ ఇట్లానే మనం తీసుకెళ్ళిన తర్వాత కూడా ఇప్పుడు టెర్రస్ గార్డెన్ ప్రతి ఒక్కరు ఎక్కువగా గులాబీలకి లేడీస్ ఎక్కువ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు.
అవునండి, అవును.
సో ఇట్లా గుత్తులు గుత్తులుగా కాయాలంటే ఏం చేయాలని ఒక చిన్న ట్రిప్.
చికెన్ మీరు చెప్పినట్టు డ్రై అయిపోయిన తర్వాత కట్ చేసేసుకోవాలండి. ఎన్పికే ఎవ్రీ 15 డేస్కి ఎన్పికే ఫెర్టిలైజర్ ఇచ్చుకోవాలి.
ఓకే
సాయిల్ లూజ్ చేసుకోవాలండి. పైన సాయిల్ అంతా మనము తొలుగు లాంటివి తీసుకుని లూజ్ చేసుకుంటూ ఉండాలి. తూలు దొరుకుతుంది, లూజ్ చేసుకోవాలి.
ఓకే, లూజ్ చేస్తూ ఉండాలి.
పై టాప్ సాయిల్ అంతా లూజ్ చేసుకోవాలి. సో మన దగ్గర వెర్మీ కంపోస్ట్ ఉంటే ఎవ్రీ 15 డేస్కి వెర్మీ కంపోస్ట్ వేసుకోవాలి. ఎప్పుడైనా పురుగు పట్టినప్పుడు అది ఇమీడియట్గా తంచేయాలండి.
ఓకే
లేదంటే కనుక దానికి నేను చెప్పాను కదా, మోనోక్రోటోపస్ 2 ml per litre వేసి స్ప్రే చేయాలి.
ఓకే
ఈ కేర్ తీసుకుంటే చాలండి. మినిమం 2 to 3 hours ఎండ కంపల్సరీ పడాలి.
ఓకే,
చాలా మంది ఏంటంటే అపార్ట్మెంట్స్లో పెట్టి ఫ్లవరింగ్ రాలేదని అడుగుతూ ఉంటారు.
అవును.
ఎందుకంటే ఎండ పడకపోతే ఫ్లవర్ రాదండి. ఆ కేర్ తీసుకుంటే చాలు.
ఓకే ఓకే, ఇంకొకటి ఎక్కువగా మొక్కలకి టెర్రస్ మీద పెడుతుంటారు కదా, సో వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే చెదలు లాంటిది, కింద పాచి పట్టడం లాంటివి ఎక్కువగా చూస్తుంటారు, పురుగులు పట్టడం లాంటివి. సో అలాంటి వాటికి కూడా ఏమన్నా సో అది సరిపోతుంది అంటారా?
అదేనండి నేను చెప్తాను కదా, మోనోక్రోటోపసేనండి, అది ఒక్కటి చాలు. అదంటే కెమికల్లో లో అది పవర్ఫుల్ కాదు, ఎక్కువ పవర్ఫుల్ కాదు.
అదొక్కటి చాలు.
సో కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసినా ఏం కాదు అది. సో నేను ఎప్పుడు అదే చెప్తాను, మోనోక్రోటోపస్ కొట్టుకుంటే సరిపోతుంది, 2 ml per litre.
ఓకే Okay. So Ram గారు, యాక్చువల్లీ నేను ఈ మొక్క ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదు ఈ వెరైటీ. ఏంటిది? చామంత చూడ్డానికి అట్లా కనిపిస్తుంది.
ఇది గైలార్డియా అంటారండి. ఇది ఎక్కడ దొరకదు చెప్పాలంటే nurseries, ఏ nursery లో ఎక్కడ దొరకదు. ఇది ఆర్నమెంటల్ ప్లాంట్. ఇది చాలా కలర్ఫుల్ కూడా.
చూడ్డానికి చాలా కలర్ఫుల్ గా ఉంది,
ఇది అన్ని సీజన్లో వస్తుందండి.
అన్ని సీజన్స్ లో.
ఇప్పుడు చామంతి గట్రా చూసారంటే అది ఓన్లీ మనకి వింటర్ సీజన్లో వస్తుంది.
ఓకే, అవును.
ఇది అన్ని season through out the year వస్తుంది.
ఓకే,
ల్యాండ్స్కేప్లో చాలా ఎక్కువ వాడతారండి ఈ ప్లాంట్ని. దీని పేరు గైలార్డియా.
ఏంటిది?
గైలార్డియా
గైలార్డియా. యాక్చువల్లీ నేను ఇక్కడ మీ nursery లోనే చూసాను ఇది మొక్క నిజంగా.
అవునండి, మన nursery లో ఉంది. చెప్పగలుగుతాను, ఇంకా బయట nursery లో ఎక్కడో లేదు. ఇది
<laughs> సో ఇది మోడల్ కొంచెం చూడడానికి చామంతి లాగానే ఉంది కదా.
చామంతి లాగే ఉంటుందండి చూడడానికి.
ఓకే, ఎలా దీని మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది?
జస్ట్ ఈజీ అండి, జస్ట్ వాటర్ చేసుకోవాలి.
వాటర్ ఇస్తే సరిపోతుంది.
ఎప్పుడైనా ఇలా డ్రై అయిపోయినప్పుడు సీడ్స్ కట్ చేసేసుకోవాలి. ఇవే సీడ్స్ అవుతాయండి. ఇప్పుడు చూసారా, ఇవి డ్రై అయిపోయిన తర్వాత ఇవే సీడ్స్ వస్తాయి.
సీడ్స్ ఈజీగా వచ్చేస్తాయి మొలకలు.
సీడ్స్ ఈజీగా వచ్చేస్తాయి. మనం తీసుకుని పక్కన పెట్టుకుని డ్రై అయిన తర్వాత వేసుకుంటే సరిపోతుందండి.
వీటిలో కూడా వెరైటీస్ ఉన్నట్టున్నాయి కదా. So yellow కలర్.
yellow colour ఉందండి. ఇంకో 2 కలర్స్ ఉంటాయి నా దగ్గర, అయిపోయినాయి అవి.
ఓకే, ఎంత ఇదెంత కాస్ట్?
మొత్తం 4-5 కలర్స్ వస్తాయండి అవి. ఇది 25 రూపీస్ అండి.
ఎంత?
ఇది 25 రూపీస్.
25 రూపీస్. ఓకే, చాలా ఈ ప్లాంట్ నాకు బాగా నచ్చింది. సో రామ్ గారు, ఇప్పుడు ఈ ఫ్లవర్, ఈ తీగ మొక్కలు అంటుంటారు కదా, సో వీటిని సో ఎక్కువగా మన బిల్డింగ్ కి కానీ సో దానికి పెట్టుకొని ఎక్కువ ఫ్లవరింగ్ రావడానికి మీరు ఇచ్చే ఒక మంచి మొక్క ఒకసారి.
అవునండి. సో దీంట్లో చూస్తే మనకి ఇప్పుడు క్రీపర్స్లో చూస్తే అండి మనకి సీజనల్స్ ఉంటాయి ఎక్కువ. సో ఒకే సీజన్లో ఒకటే వస్తుంది. అన్ని సీజన్లో కవర్ అయ్యే ఫ్లవరింగ్ రావాలంటే ఈ మాండవిలియా వైట్ కలర్ ఫ్లవరింగ్ చూస్తారు కదా, ఈ మాండవిలియా అంటారు, ఇది పెట్టుకోవచ్చండి.
సో మాండ్విల్లి. ఎస్.
తర్వాత ఇది దీని ఫ్లవర్ అయిపోయింది. ఇది రాఖీ ఫ్లవర్ అని పిలుస్తారు.
సో దాని రాఖీ ఫ్లవర్.
చూపిస్తాను, ఫ్లవర్ ఉండాలి.
ఓకే, సో ఇవేంటన్నా మామూలుగా సీజనల్ గా అయితే ఈ
సో సేమ్ రాఖీలో ఇది సీజన్ కాదండి, త్రూ అవుట్ the year వస్తుంది.
throughout the year.
So కొన్ని రకాలు ఉన్నాయి మనకి ఇప్పుడు చెప్తాను నేను. ఇప్పుడు ఇది ఉందనుకో, ఇది దీనికి రెడ్ కలర్ ఫ్లవర్ వస్తుంది అండి.
Okay
ఇది సీజన్, ఓన్లీ సీజన్లో వస్తుంది.
ఓకే. సో ఈ తీగ మొక్కలు ఏది బెటర్ అన్న మామూలుగా ఇప్పుడు మనం షోయింగ్ కి పెడుతూ ఉంటారు ఎక్కువగా చాలా మంది.
సో నేను ఆ తీగ మొక్కల్లో రాధా మనోహర్ అని క్రీపర్ ఒకటి ఉంటుందండి, వెనకాల ఫ్లవరింగ్తో ఉంది, చూపిస్తాను మీకు అది.
రాధా మనోహర్. Okay
అదైతే త్రూ అవుట్ the year వస్తుంది, లైట్గా ఫ్రాగ్రెన్స్ కూడా వస్తుంది.
ఓకే
చాలా మంచి ప్లాంట్ అండి అది. అది పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
okay. సో ఇవెంత ఉన్నాయన్న మనకి స్టార్టింగ్ ప్రైస్?
ఇది మనకి 8 ఇంచ్ పాట్లో వస్తుందండి.
8 inch plant
almost 3 feet height ఉంటుంది ఇది. ఇది మనకి 150 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి, 150 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
150 నుంచి స్టార్టింగ్. సో ఇవి కింద నేలలోనే పెట్టుకోవడానికి ఉంటుందా లేకుంటే టెర్రస్ మీద కుండీస్ లో?
టెర్రస్ మీద పెట్టుకోవచ్చు. టెర్రస్ మీద పెట్టుకున్న కొంచెం పెద్ద పాట్లో వెళ్ళాలి, 24 ఇంచ్ పాట్లోకి వెళ్ళాలండి.
ఓకే, 24 ఇంచ్ పార్ట్ లో పెట్టుకోవాలంటారు.
నేను ఇందా చెప్పాను కదా మందారాలు కట్ట 12 ఇంచ్ సరిపోతుందని, దీనికి 24 ఇంచ్ పాట్ పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే ఓకే ఓకే. ఇందాక మనం మాట్లాడుకున్న వెరైటీ ఈ వెరైటీకి డిఫరెన్స్ ఏంటన్నా?
సో ఇది కొంచెం హైట్ పెరుగుతాయి. నేను ఇందాక మీరు చూసారా, అది జస్ట్ బుషీలాగా చిన్నగా ఉండిపోతుంది,
ఎస్, కిందే గుత్తి టైప్ లాగా ఉంటాయి.
రౌండ్గా ఉండిపోతుంది అండి అది. ఇది హైట్ పెరుగుతాయి ఇవి.
ఓకే,
ఇది చూసారంటే ఇప్పుడు మనకి 4 ఫీట్ హైట్ ఉన్నాయి. ఇది కావాలంటే 5-6 ఫీట్ దాకా హైట్ దాకా పెరుగుతాయి.
5-6 ఫీట్ వరకు పెరుగుతాయా? ఓకే
ఇప్పుడు ఇంత పెద్ద ప్లాంట్ మన దగ్గర 650 పడుతుందండి.
ఓకే, 650.
చాలా బుషీగా ఉంది చూసారా ప్లాంట్, చాలా పెద్ద ప్లాంట్స్.
ఎస్, అవును, చాలా హెల్దీగా ఉన్నాయి. యాక్చువల్లీ నేను దాని నుంచి మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకున్నాను. యాక్చువల్లీ సమ్మర్లో అంటేనే చాలా కష్టం వీటిని మెయింటైన్ చేయటం. nursery ఫార్మ్స్ కూడా చాలా గ్రీనరీగా చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఏంటి అసలుకి?
సో మనం కేరింగ్ బాగా తీసుకుంటామండి. మన దగ్గర స్కిల్డ్ వర్కర్స్ ఉంటారు.
ఓకే
సో వాళ్ళు ఎవ్రీడే చెక్ చేస్తారండి. ఎవ్రీడే మనము ఒక పెట్ని పెంచుకుంటే ఎలా పెంచుకుంటాము, సపోజ్ డాగ్ని పెంచుకుంటే దాని కేరింగ్ ఎలా తీసుకోవాలో అలాగే ప్రతి ప్లాంట్కి కూడా కేర్ తీసుకోవాలి.
ఓకే.
ప్రతి సింగిల్ ప్లాంట్ని మనం ఇండివిజువల్గా చెక్ చేసుకుంటూ ఉండాలండి.
ఎస్
ఎలా ఉంది ఏంటి, దానికి వాటర్ పడిందా లేదా, సో దానికి ఎండ కరెక్ట్గా పడుతుందా లేదా, ఇలాంటి చిన్న చిన్న కేరింగ్ తీసుకుంటే అన్నీ బాగానే ఉంటాయండి.
ఎస్. ఇప్పుడు nursery ఫామ్లో అంటే ఇప్పుడు సమ్మర్లో నిజంగా చాలా చనిపోతూ ఉంటాయి కదా. సో ఎస్, సో ఇక్కడ మనకి మొక్క విషయానికి వస్తే సో వెరైటీస్ ఎన్ని ఉన్నాయన్న మన దగ్గర?
ఇప్పుడు ఈ కలర్స్ చూసారు, ఇవన్నీ దేశీ వెరైటీస్ అండి.
దేశీ వెరైటీస్.
ఇవన్నీ దేశీ వెరైటీస్, సింగిల్ కలర్స్ వస్తాయి ఇవి.
ఓకే.
ఇప్పుడు ఆ లాస్ట్లో ఆయన చూపిస్తున్నారు కదా, డబల్ కలర్ వస్తుంది అది.
ఎస్, అది డబల్ కలరా?
ఆ పింక్ అండ్ వైట్ మిక్స్ వస్తుంది, అది mix వస్తుంది, డబుల్ కలర్ అది ఒకటే వస్తుంది.
White and pink mix,
ఇవన్నీ సింగిల్ కలర్స్ అండి.
సింగిల్ కలర్. ఇది వైట్ కదా, ఇది ఎల్లో,
సో ఇది వైట్ అండి, అది ఎల్లో, ఇది orange, So only pink ఉంది అక్కడ.
orange. ఓకే.
సో
సో ఇదేం కలర్ అన్న? ఇది లైట్ పింక్,
ఇది లైట్ పింక్ వస్తుంది అండి. ఇది ఇప్పుడు యాక్చువల్గా డల్ అయిపోవడం వల్ల కలర్ ఇంకా పోయి ఉందన్నమాట. యాక్చువల్గా చూసారంటే దీని ఫ్లవర్ ఇంకా డార్క్ ఉంటుంది చూసారా.
ఇంకా డార్క్ ఉంటుందా?
ఇప్పుడు ఎవరు కనిపించేది ఇది యాక్చువల్గా ఫ్లవర్ ఇదండి దీనికి.
ఓకే, ఇదా ఫ్లవర్.
సో ఇవి ఈ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఈ కలర్స్ ఎందుకు వస్తాయంటే ఈ ఇన్సెక్ట్స్ని అట్రాక్ట్ చేయడానికి వస్తాయి ఇవి.
ఓకే.
సో దానివల్ల పొల్యూషన్ ఎక్కువ అవుతుంది.
ఎస్, బట్ దానికి దీనికి కొంచెం ఏదో డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇది కొంచెం వెరైటీ కంప్లీట్ వేర్ అంటారా?
వెరైటీ వేరండి, కంప్లీట్గా వెరైటీ వేరు.
ఓకే. ఇవెంతన్నా?
ఇది కూడా అంతేనండి, 650 స్టార్టింగ్ ఉంటాయి మన దగ్గర ఇవి.
ఓకే ఓకే. ఇవి వీటికి లైఫ్ టైం ఎంత ఉంటుందన్న?
ఇది మన దగ్గర మెయింటైన్ చేసుకోవడానికి అంత టైం లేదు అన్నప్పుడు the best plant. ఇప్పుడు ఫ్లవరింగ్ ఉండాలి, చూడడం బ్యూటిఫుల్గా ఉండాలి అన్నప్పుడు ఇదే చాలా బెటర్ ప్లాంట్ అండి. దీనికి పురుగు పట్టడం ఉండదు, పెస్ట్ పట్టదండి దీనికి.
ఓకే ఓకే
సో ఈజీగా మెయింటైన్ అవుతుంది. వాటర్ ఇప్పుడు సపోజ్ వాటర్ కూడా గ్యాప్ ఇచ్చి పోస్తూ ఉండాలి. ఇవాళ వాటర్ పోసాము, ఒక 2 రోజులు వాటర్ పోయకుండా ఉండాలి, అప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే, ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు అంటారు దీనికి.
ఇవ్వకూడదు, పోసినప్పుడు మంచిగా పోయాలి, తర్వాత మంచిగా గ్యాప్ ఇవ్వాలండి దీనికి.
సో ఎంతన్నా వీటి కాస్ట్ ఎంత?
650 స్టార్టింగ్ ఉంటాయండి.
650 నుంచి స్టార్టింగ్. సో ఇందాక మనం చూసినవి 100 రూపీస్.
అది 100 రూపీస్ చెప్పానండి. అది చిన్నది, అది 4 ఇంచ్ 5 ఇంచ్ పాట్లో ఉంది.
ఓకే ఓకే. మన దగ్గర ఎక్కువ nursery లో ఏం సేల్ చేస్తుంటారన్న? ఎక్కువ ఏం తీసుకెళ్తుంటారు?
నా దగ్గర అన్నిటికంటే ఎక్కువ సేల్ అయ్యేది తులసి ప్లాంట్ అండి.
Tulasi plant. Wow.
తులసి ప్లాంట్ మన దగ్గర అక్కడ ఉన్న చూపిస్తాను.
Okay okay sir.
So తులసి ప్లాంట్ కూడా కేరింగ్ కూడా ఎలా తీసుకోవాలి అంటే, తులసి ప్లాంట్ ఎక్కువ సేల్ అవడం కారణం ఏంటంటే ఎక్కువ చనిపోతూ ఉంటుంది అది.
Yes.
సో దానివల్ల మనము దాని కేరింగ్ ఎలా తీసుకోవాలి కొంచెం చూసుకుంటే ఈజీగా బతుకుతుందండి అది.
Okay ఓకే. అట్లానే ఇప్పుడు గిఫ్ట్స్ ఇప్పుడు చాలా కొన్ని రోజుల నుంచి బాగా ట్రెండ్ గా మారింది.
అవునండి, ప్లాంట్ గిఫ్ట్ ఎక్కువ వెళ్తున్నాయి.
సో ప్రతి చోట ప్లాంట్ గిఫ్ట్ ఇవ్వడం. సో ఆ మొక్కలు ఒకసారి చూద్దామా?
అవునండి, చూద్దామండి, లోపల ఉన్నాయి.
ఓకే ఓకే
ఇండోర్ ఎక్కువ వెళ్తాయండి గిఫ్టింగ్కి. సో సార్ చూపిద్దామండి లోపల.
ఒకసారి. సో అన్న జామ మొక్కలు టెర్రస్ గార్డెన్ లో పెట్టుకుని సో ఒకసారి చూపిస్తారా?
సో ఇది చూసారంటే మీరు చూసారు, ఇది పాట్లోనే ఉంది.
ఎస్.
సో పాట్లో ఉంది, ఇది ఆల్రెడీ ఫ్రూట్స్తో చూసారా.
ఏం వెరైటీ అన్న? ఈ వెరైటీ ఏంటి?
ఇది అలహాబాద్ సఫేదా వెరైటీ అని పిలుస్తారండి, సఫేదా.
అలహాబాద్ సఫేటి అంటే లోపల ఎట్లుంటుంది?
సో వైట్ కలర్ ఉంటుందండి, ఇది White colour ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది.
So white colour. Okay
యాక్చువల్లీ తైవాన్ పింక్, మీరు పింక్ కలర్ అడుగు చూసారు, వేరే కలర్ పింక్ కలర్ దొరుకుతుంది. సో నా దగ్గర మనకి కడియంలో మన నర్సరీస్ ఉన్నాయండి. దాంట్లో 6 వెరైటీస్ జామ్ వెరైటీస్ దొరుకుతాయి.
ఓకే
సపోటా 4 వెరైటీస్ సపోటా దొరుకుతుంది. 22 వెరైటీస్ మ్యాంగో దొరుకుతాయండి.
ఓకే. మామూలుగా ఇప్పుడు దీని సైజ్ ఎంత ఉంటుందన్న?
ఈ పాట్ సైజ్ చూసారంటే 14, ఈ సైజు చిన్న సైజ్ వస్తుందండి, మీడియం సైజ్ వస్తుంది ఇది.
పాట్ సైజ్ కాదు ఇది, మామూలుగా జాంకాయ ఫ్రూట్ సైజ్, మీడియం సైజ్.
ఓకే.
కేజీ జామ్ అని ఉంటుంది, పెద్ద సైజ్ వస్తుంది అది, దాన్ని కేజీ జామ్ అని పిలుస్తారు.
ఓకే ఓకే.
సో ఇది మీడియం సైజ్ వస్తుంది.
మన దగ్గర ఇప్పుడు ఈ జామ మొక్కలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయన్న?
6 వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర, 6 వెరైటీస్.
6 వెరైటీస్. సో అవి మామూలుగా కింద ఇప్పుడు భూమిలో పెట్టుకునే లేకుంటే టెర్రస్ గార్డెన్ మీద సపరేట్ గా?
అంటే జామ్ వెరైటీ ఏదన్నా మనకి టెర్రస్ మీద పెంచుకోవడం ఉంటుందండి.
ఓకే.
సో కొన్ని వెరైటీస్ ఉన్నాయి, మ్యాంగోస్ ఉన్నాయనుకోండి, కొన్ని వెరైటీస్ భూమిలో వేయాల్సి వస్తుంది. కానీ జాములో ప్రతి వెరైటీ కూడా మనం పాట్లో పెంచుకోవచ్చు, టెర్రస్ మీద పెంచుకోవచ్చు.
సో యాక్చువల్లీ ఇది ఇంత చిన్న పాట్ లో పెట్టినా కానీ చాలా హెల్దీగా కనిపిస్తుంది కదా.
ఎలా అవునండి, అవునండి.
ఓకే.
ప్రతి ప్లాంట్ గ్రాఫ్టెడ్ ప్లాంటేనండి.
సో ఇవన్నీ గ్రాఫ్టెడ్.
గ్రాఫ్టెడ్ అంటే మనకి ఇమీడియట్గా కాయలు వస్తాయి. సో నేనేం చెప్తానంటే కస్టమర్స్కి ఒక స్టేజ్ వరకు కాయలు కాసిన కట్ చేసేసుకోవాలి, అప్పుడు ప్లాంట్ని పెరగనివ్వాలి.
Okay. Okay.
ఒక తెచ్చుకున్న తర్వాత 1 year 2 years పాటు మన కాయలు చిన్నప్పుడే కాయలు వస్తాయి దానికి, గ్రాఫ్టింగ్ ప్లాంట్ కాబట్టి ఏం చేస్తామంటే కట్ చేసేసుకోవాలి అవి.
Yes.
అప్పుడు ప్లాంట్ గ్రోత్ వస్తుంది.
Okay.
Plant growth వచ్చిన తర్వాత అప్పుడు కాయలు కానిస్తే ఎక్కువ వస్తాయి మనకి.
ఓకే. సో మన దగ్గర ప్రాసెస్ ఎలా ఉంటుందన్న? ఒకవేళ ఇప్పుడు నార్మల్గా 1-2 మొక్కలు తీసుకోవడానికి అయితే మామూలుగా ఫామ్కి వచ్చి తీసుకుంటారు. ఒకవేళ మీ దగ్గర తీసుకోవాలంటే ఎట్లా?
ఇప్పుడు నా దగ్గర ఎలా అంటే మనము నా వెబ్సైట్ ఉందండి, florams.in అని వెబ్సైట్ ఉంది.
వెబ్సైట్ అట్లా ఏమన్నా అవైలబుల్ ఉంటుందా మనకి?
సో దాంట్లో మనం మన దగ్గర ఉండే వెరైటీస్ అన్నీ ఉంటాయి.
ఓకే.
సో నేను ఫామ్ హౌస్కి ఫ్రూట్ వెరైటీస్, ఎవెన్యూ ట్రీస్ ఇవన్నీ చూసారంటే ల్యాండ్స్కేపింగ్ సంబంధించిన ప్లాంట్స్ ఇవన్నీ కూడా నేను సప్లై చేస్తామండి.
సో యాక్చువల్లీ ఇప్పుడు ఫారమ్స్ అనేది ఇది ఇప్పుడు మనకి ఎక్కడెక్కడ ఉన్నాయన్న బ్రాంచెస్?
నాది కడియపలంకలో ఒకటి ఉందండి, కడియం రాజమండ్రి అక్కడే ఫేమస్.
ఓకే.
అక్కడ 10 acres నా ఓన్ ఫార్మింగ్ ఉంది,
10 acres లోనే ఉందన్నమాట.
ఉంది.
ఓకే.
తర్వాత కాకినాడలో ఒక బ్రాంచ్ ఉందండి నాకు. సో సెకండ్ బ్రాంచ్ ఇది branch.
సో ఇది second branch. Okay. Okay actually ఇది lemon grass కదా?
Lemon grass, ఇది లెమన్ గ్రాస్ అండి.
ఓకే.
సో మనం లెమన్ గ్రాస్ ఎలా అంటే మస్కిటో రిపెల్లెంట్ కింద యూజ్ చేస్తాము. సో ఇది మీరు ఎలా తుంచి స్మెల్ చూస్తే స్మెల్ తెలుస్తుంది.
స్మెల్ చాలా బాగా వస్తుంది.
దీన్ని టీలో కూడా వాడుకోవచ్చండి. తర్వాత దీన్ని మనం బాడీ డీటాక్స్ చేసుకోవడానికి కూడా మార్నింగ్ ఒక ఎంటీ స్టమక్లో తీసుకోవచ్చు. ఇది హెర్బల్ ప్లాంట్, ఫుల్ ఇండోర్ పెట్టు.
యాక్చువల్లీ ఇంట్లో పెట్టేసుకొని పెంచుకోవచ్చు. సన్లైట్ అవసరం అంటారు దీనికి?
ఇది సెమీ షేడ్లో పెట్టాలండి, Full ఇండోర్లో పెట్టలేము.
Semi shade.
సెమీ షేడ్ బాల్కనీలో పెట్టుకుంటే మంచిగా గ్రో అవుతుంది ఇది.
Okay.
So ఇంత హైట్ వచ్చిన తర్వాత జనరల్లీ ఏం చేయాలంటే ఇక్కడ కట్ చేసేసుకోవాలండి దీన్ని.
ఓకే.
ఇది కట్ చేసిన తర్వాత ఇది మళ్ళీ మంచిగా పెరుగుతుంది.
సో యాక్చువల్లీ ఇప్పుడు ఇట్లా ఉన్నదాన్ని దీన్ని ఒకవేళ వేరే పార్ట్ లో మనం పెట్టుకుంటే ఇది కూడా మొక్క వస్తుంది కదా?
సో సింగిల్ ప్లాంట్లో పెంచుకుని మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు ఇలా తీసేసాం దీన్ని, ఇది మళ్ళీ పెట్టుకుంటే సాయిల్లో ఇక్కడ నుంచి ఇది ఇంకో ప్లాంట్ అయిపోతుంది, మీ దగ్గర ఉన్నది కూడా ఇంకో ప్లాంట్ అవుతుంది.
ఓకే. ఓకే. అవును.
సో అలా మనం దీన్ని ఒకసారి కొనుక్కుంటే చాలండి. ఇది ఒకసారి కొనుక్కొని మనం పెంచుకోవచ్చు దీన్ని.
ఓకే. ఎంత దీని కాస్ట్ ఎంత?
ఇది 20 రూపీస్ స్టార్టింగ్ ఉందండి, 20 రూపీస్.
20 రూపీస్. సో ఈ మొక్క ఎంత మనకి మామూలుగా?
ఇదే 20 రూపీస్ అండి.
ఇదే 20 రూపీస్.
పాట్లో ఉంది చూసారా, ఇది 40 రూపీస్ పడుతుంది.
ఓకే. వీటిలో కూడా ఏమైనా వెరైటీస్ ఉంటాయన్న?
లెమన్ గ్రాస్లో ఒకటే వెరైటీ ఉందండి, లెమన్ గ్రాస్లో ఒకటే ఉంది.
ఓకే. లెమన్ గ్రాస్లో ఇది ఒకటి. సో
హెర్బల్ ప్లాంట్లో నా దగ్గర లెమన్ గ్రాస్ ఉంది, రోజ్మెరీ ఉంటుందండి.
ఓకే.
ఈ రెండు ప్లాంట్లు దొరుకుతాయి. చాలా మంది వచ్చి లావెండర్ ప్లాంట్ ఒకటి అడుగుతారు, అది కూడా మస్కిటో రిపెల్లెంట్ అని. So Lavender plant నేను చెప్పేది ఏంటంటే ఎక్కడ దొరకట్లేదండి.
okay. ఓకే. మన దగ్గర ఉన్నాయా?
సో ఆంధ్ర, తెలంగాణ, పూణే నుంచి నేను చూస్తున్నాను, త్రూ అవుట్ the India చూస్తున్నాను నేను. ప్లాంట్స్ త్రూ మనం తెప్పిస్తాం, కలకత్తా నుంచి తెప్పిస్తాము, పూణే నుంచి తెప్పిస్తాము, బెంగళూరు నుంచి తెప్పిస్తాము.
ఎస్.
సో ఎక్కడ కూడా లావెండర్ ప్లాంట్ అనేది దొరకట్లేదు. సో ఎవరైనా ఉంది అని చెప్తే కనుక అది నమ్మొద్దు.
దొరకట్లేదు క్లియర్గా, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా.
అంటే ఫేక్ ఇస్తారు.
ఫేక్ ఏదో చెప్తారు, ఇది లావెండర్ ప్లాంట్ అని చెప్తారు, లావెండర్ ప్లాంట్ అనేది దొరకట్లేదు. సీడ్స్ దొరుకుతున్నాయి, సీడ్స్ నా దగ్గర దొరుకుతున్నాయి.
ఓకే.
సో అది ప్రాపగేట్ అవ్వట్లేదు, సీడ్స్ రావట్లేదు, ఇక్కడ మన క్లైమేట్ గ్రో అవ్వట్లేదు.
ఓకే, రావట్లేదు. Okay ఓకే. సో లెమన్ గ్రాస్ మాత్రం నిజంగా ఇప్పటి వరకు నేను చూసిన ఫామ్ లో ఇది నిజంగా చాలా హెల్దీ, అట్లానే కాస్ట్ కూడా చాలా తక్కువ.
హెల్దీగా ఉందండి, చాలా హెల్దీగా ఉంది మన దగ్గర. అవునండి, లెమన్
యాక్చువల్లీ దీని గురించే లాస్ట్ ఫామ్ లో నేను డిస్కస్ చేస్తే 80 చెప్పాడు, 80 100 ఉంది.
<laughs> చెప్తారండి, ఒక nursery ఒకసారి చెప్తారు.
సో అన్న ఇప్పుడు అట్లానే ఎక్కువ ఇప్పుడు అపార్ట్మెంట్స్ బయట కావచ్చు, మన ఇంటి బయట ఎక్కువ ఇప్పుడు షోకి మొక్కలు పెట్టుకుంటుంటారు కదా, సో అవి ఒక్కసారి చూపిస్తారా, చెప్తారా?
అవును. సో ఒకసారి ఇప్పుడు ఇవి చూసారంటే అవి హెల్కోనియాస్ అండి, పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి చూసారా, అవి హెల్కోనియాస్.
ఎస్.
ఇప్పుడు అంతా ల్యాండ్స్కేపింగ్ లో చాలా ఎక్కువ వాడుతున్నారు, రెస్టారెంట్లో, బార్స్ లో, ఓపెనింగ్స్ కి. ఇది గ్రీనరీ గురించి ఎక్కువ ప్లాంట్స్ అండి. ఇవన్నీ చూసారా, ఇవన్నీ కూడా ఇవి కెంటియా పామ్స్, ఇవి బనానా లీవ్స్ లో ఉన్నాయి చూసారా, ట్రావెలర్ పామ్ అని.
అవును అవును.
మన దగ్గర అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. ఇవి అలికేషియాస్, ఇవి చూసారంటే అవి అలికేషియాస్, దీన్ని ఎలిఫెంట్ ఇయర్ అంటారు.
ఓకే.
చూసారా, మన ఎలిఫెంట్ ఇయర్ లా ఉంటుంది కాబట్టి దాన్ని ఎలిఫెంట్ ఇయర్ అంటారు.
అవును అవును.
ఈ బనానా లీవ్స్ ఉన్న ట్రావెలర్ పామ్.
ఓకే, స్టార్టింగ్ ఎంత ఉన్నాయి అన్న ఇవి? స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయి?
స్టార్టింగ్ అంటే చిన్న మొక్కల నుంచి చూసుకున్నాం అనుకోండి, 150 నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
ఓకే, 150 నుంచి స్టార్టింగ్ ఎంత వరకు ఉంది ఇప్పుడు? అవి ఎంత మనం డిస్కస్ చేసి?
ఆ పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి చూసారు, అది 4500 పడుతుంది అండి ఈచ్ ప్లాంట్.
4500.
అది 24 ఇంచ్ పాట్లో వస్తుంది, పెద్ద పాట్.
సో చూస్తున్నారు కదా, ఒకవేళ వీటి గురించి కూడా మీకు ఒకవేళ కావాల్సి వస్తే కింద అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో వీటి మీద ఒక స్పెషల్ వీడియో తీసుకొద్దాము.